పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ Hermon Holy Ministries Visakhapatnam నుండి మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్న వాక్యాన్ని విశ్వాసముంచి ఆ వాక్యం మీద ఆధారపడి ఆ వాక్యాన్ని నమ్మి ఆ వృద్ధురాలు, 80 సంవత్సరాలు పైబడిన వృద్ధురాలు లండన్ నగరాన్ని, ఆ పట్టణాన్ని కాపాడగలిగింది తన విశ్వాసము ద్వారా. ఆ దేశ ప్రజలందరినీ ఆ మాన ప్రాణాలు కాపాడగలిగింది ఆమె విశ్వాసం. ఇది 1944వ సంవత్సరం నవంబర్ 10 నుండి 17 ఆ తారీఖు లోపు జరిగిన ఒక నిజ సంఘటన. హిట్లర్ లండన్ పట్టణం మీద ఆటం బాంబులు వేయటానికి సిద్ధపడిపోయాడు. ఆ సమాచారం లండన్ నగరంలో ఉన్నటువంటి ఆ ఇంటెలిజెన్స్కి ఆ సమాచారం వచ్చింది. అప్పుడు మిలిటరీ వాళ్ళు దిగి హిట్లర్ ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఆ బాంబులు వేస్తున్నాడో ఆ ప్రాంతాలను గుర్తించి అక్కడున్న ప్రజలను ముందుగానే వాళ్ళ సురక్షిత ప్రాంతాలకి వాళ్ళని తరలిస్తూ ఉన్నారు. అయితే ఈ మిలిటరీ వాళ్ళు ఒక వృద్ధురాలున్న ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ వృద్ధురాలు ఒక ఆమె పడుకొని ఉంది. ఆమె అప్పటిదాకా ప్రార్థన చేసి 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 అలసిపోయి పడుకుంది. వెళ్ళి ఆమెను లేపారు. అమ్మా, లండన్ నగరం మీద, ఈ ప్రాంతాల మీద ఆ హిట్లర్ ఆటం బాంబులు వేస్తున్నాడట. అందుకని ముందుగానే గవర్నమెంట్ వారు ఈ ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి మరి తరలిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా త్వరగా వచ్చేయండి. ఆ మెట్రో స్టేషన్స్ ఆ ప్రాంతాల్లో మీకు వసతులు ఏర్పాటు చేశారు, మీరు సురక్షితంగా ఉండటానికి అని ఆ వృద్ధురాలికి చెప్పారు. అప్పుడు ఆ వృద్ధురాలు ఏమందంటే, నేను రాను బాబు అంది. రావా, ఎందుకు రావమ్మా అని అడిగితే, బైబిల్ చదువుతారా మీరు అని అడిగింది. ఆ చదువుతాం. 121వ కీర్తన 4వ వచనం ఒకసారి చదవండి. ఇశ్రాయేలు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని ఉంది కదా. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన దేవుడు మన కాపాడటానికి ఆయన కుడుకడు నిద్రపోనివాడు. కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది, అందుకు నేను రాను అని చెప్పింది. అప్పుడు ఆ మిలిటరీ వాళ్ళు ఏమన్నారంటే, నీకేమన్నా పిచ్చి పట్టిందమ్మా, ప్రాణభయంతో ప్రజలందరూ కూడా ఆ సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రాంతాల మీద వాళ్ళు బాంబులేటకి హిట్లర్ వస్తున్నాడు అని చెప్తే, నేను రాను బాబు, నా దేవుడు హిట్లర్ కంటే గొప్పవాడు, నన్ను కాపాడుతాడు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ దేవుని మీద విశ్వాసం ఉంచండి అని చెప్పిందంట. అప్పుడు వాళ్ళందరూ అన్నారు, సరే నువ్వు రాకపోతే ఒక డైరీలో ఇది రాయమని చెప్పేసి అన్నారు. అప్పుడు ఆమె పెన తీసుకుని డైరీలో ఇలా రాసింది, నేను నమ్ముకున్న దేవుడు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని దేవుడు చెప్పాడు. ఆ మాట ప్రకారం నేను దేవుడిని నమ్మాను కాబట్టి నేను రావట్లేదు. ఒకవేళ నాకేదైనా జరగకూడదు జరిగితే దానికి మిలిటరీ వాళ్ళు బాధ్యులు కారు, ఎందుకంటే నేనే రానని చెప్పాను అని డైరీలో రాసింది. వెంటనే ఆ మిలిటరీ వాళ్ళు కూడా, ఎందుకంటే ఆ డైరీలో రాయకపోతే ఒకవేళ ఆమెను మర్చిపోయి వదిలిపెట్టారేమోనని రేపు వీళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తారు, వీళ్ళకి ప్రమాదం కాబట్టి ఆ డైరీలో వాళ్ళు రాయించారు. సరే నీ కర్మని చెప్పేసి అని ఆ మిలిటరీ వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళిపోయారు. ఆ హిట్లర్ రేపు ఉదయం మరుసటి రోజు రానే వచ్చాడు. ఆడు చెప్పిన ప్రకారమే ఆ ప్రాంతాల మీద ఆటం బాంబులు వేశాడు. విషయం తెలుసా? ఆ బాంబు వచ్చి ఈ వృద్ధురాలను చూసారా? ఈ వృద్ధురాలు ఇంటి పక్కనే ఆ బాంబు పడింది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆ బాంబు పేలల. 40 అడుగుల లోతుకి ఆ బాంబు దిగిపోయింది, కానీ ఆ బాంబు పేలలేదంట. దేవునికి స్తోత్రం. ఎంత ఆశ్చర్యకార్యం చూడండి. ఆ బాంబు పేలకుండా ఆ బాంబు అలా ఉండిపోయింది. ఆ లండన్ నగర పట్టణాన్ని మరి బూడిద కాకుండా వెంటనే ఆ పట్టణాన్ని దేవుడు ఆ వృద్ధురాలి విశ్వాసాన్ని బట్టి, ఆ వృద్ధురాలి యొక్క ప్రార్థన బట్టి, నమ్మకత్వాన్ని బట్టి ఆ లండన్ నగరాన్ని దేవుడు రక్షించగలిగాడు. దేవుని స్తోత్రం. ఈ వార్త లండన్ ప్రాంతం అంతా కూడా, లండన్ ప్రాంతం అంతా కూడా మారుమరుగిపోయింది. ఇప్పుడు ఈరోజు లండన్ మ్యూజియంలోకి వెళ్తే ఆ మ్యూజియంలో ఏముంటుందో తెలుసండి? ఒక వృద్ధురాలు వలన ఈ లండన్ నగరం కాపాడబడింది అని రాయబడింది. London saved by a old woman అని రాసి ఉంటుందంట మ్యూజియంలో.
ఆ వృద్ధురాలు చేసిన ఆ డైరీ, రాసిన ఆ డైరీని ఆ లండన్ మ్యూజియంలో పెట్టుందంట. నేటి తరాల వారికి కూడా ఒక విశ్వాసాన్ని కనపరిచింది ఆ తల్లి అయినటువంటి ఆ వృద్ధురాలు, విశ్వాస వీరురాలు. దేవుని స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక మాట తెలుసా దేవుని బిడ్డలారా? మనల్ని కాపాడే దేవుడు మనకున్నాడు. ఆ దేవుడు నిన్ను ఏ పరిస్థితుల్లో కూడా ఆ దేవుడు నిన్ను ఆదమరచడు. నీ బిడ్డల్ని కాపాడుతాడు, నీ భర్తని కాపాడుతాడు, నీ భార్యని కాపాడుతాడు. నీకు కలిగిన సమస్తమును కూడా ఏబుని, ఏబు ఇంటిని, ఏబుకు కలిగిన సమస్తం చుట్టూ దేవుడు కంచివేసి కాపాడినట్లుగానే దేవుడు నిన్ను కాపాడుతాడు. ఆపదల నుండి కాపాడుతాడు, అపాయముల నుండి కాపాడుతాడు, ఆర్థిక పరిస్థితుల నుండి కాపాడుతాడు. ఈ రోజున ఆ శత్రువుల చేతిలో పడకుండా నిన్ను కాపాడుతాడు. లోకం మాలిన్యం అంటకుండా నీ బిడ్డల్ని కాపాడుతాడు. ఏ విషయంలో అయితే అపవాది నీ మీద దాడి చేస్తూ ఉన్నాడో ఆ విషయంలో దేవుడు నిన్ను సురక్షితముగా నీ ఇంటిని, నీ కుటుంబాన్ని కాపాడగల సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. అందుకనే ఆ దేవుని యందు నువ్వు కూడా విశ్వాసం ఉంచి ఆయన వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆయన మీద ఆనుకున్నట్లయితే దేవుడి వాగ్దానం నీ జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఎలీషా రాజుల రెండవ గ్రంథం 8వ అధ్యాయం, అక్కడ రెండవ రాజుల గ్రంథం మనం చూసినట్లయితే అక్కడ మనం చూస్తాం అద్భుతమైనటువంటి ఒక సంఘటనని అక్కడ మనం చూస్తాం. ఏముంటుందయ్యా అని అంటే, ఎలీషా ఆ ప్రాంతంలో ఆ 4వ అధ్యాయం 8వ వచనం నుండి మనం 23 4వ వచనం వరకు మనం చదివినట్లయితే, రెండవ రాజుల గ్రంథం మనం చదివినట్లయితే 6వ అధ్యాయము 8వ వచనం నుంచి 24వ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ ఒక అద్భుతమైనటువంటి మాటను మనం చూస్తాం. ఎలీషా అనే ఆ దేశంలో దేవుడు ప్రవక్తగా ఉంచాడు. అయితే ఆ దేశం మీదకి యుద్ధం చేయటానికి సిరియా దేశపు రాజు తన సైన్యంతో కూడా దండెత్తి ఆ ఎలీషా ఇజ్రాయేలీ దేశాన్ని పట్టుకోవటానికి, దాన్ని ఆక్రమించుకోవటానికి చాలాసార్లు ప్రయత్నం చేశాడు సిరియా దేశపు రాజు ఈ చిన్న దేశం మీద. అయితే విషయం ఏంటంటే, ఎన్నిసార్లు వాడు దాడి చేయాలని ప్రయత్నం చేయాలని చూసినా అన్నిసార్లు ఈ రాజు ముందుగా మేలుకొని తన ప్రజలను కాపాడుకుంటున్నాడు ఇజ్రాయెల్ దేశపు రాజు. ఆ విషయం ఆ రాజుకు అర్థం కావట్లా. ఆ రాజుకి ఆ విషయం అర్థం కావట్లా. అర్థం కాకపోవటం వల్ల ఏం జరిగిందంటే ఆ రాజుకి అర్థం కావట్లా. ఈ ఆరాధ్యాయంలో మనం చదివినట్లయితే ఈ రాజు అడుగుతున్నాడు, ఇజ్రాయేల్ దేశపు రాజు పక్షమున ఎవరైనా మన వాళ్ళు ఉన్నాడా? ఈ సమాచారాన్ని ఆ రాజుకి ఎవరైనా అందిస్తున్నాడా అతని పక్షం నిలబడి అని ఎవరు ఆ సమాచారాన్ని అందిస్తున్నారో మనం చెప్పరాదా అని అడిగాడు. అని అడిగితే అప్పుడు సైనికుడు ఒకడు అన్నాడు, అయ్యా, ఇజ్రాయేల్ రాజు పక్షమున ఎవడూ లేడు. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త పేరు ఎలీషా. అతడు ఎక్కడ మనం ఏ ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచన ముందుగా రాజుగారికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. మనం ఏ ప్రాంతాల మీద దాడి చేయాలనుకుంటున్నామో ఆ విషయాన్ని ముందుగా రాజు చెబుతున్నాడు. అందుకే మనం ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళు విజయం పొందుతున్నారు అని మన రహస్యాలన్నీ కూడా రాజు తెలిసిపోతున్నాయి అని ఈ సైనికుడు ఆ రాజుతో చెప్పాడు. అయితే ఆ ప్రవక్త ఎక్కడున్నాడు అడిగితే, ఆ ప్రవక్త దోతాను అనే ప్రాంతంలో ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దోతాను అనే ప్రాంతంలో ఉన్నాడని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 6వ అధ్యాయము 13వ వచనం మనం చూసిన దోతాను అనే ప్రాంతంలో అతను ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సరే, ఆ ఎలీషాని పట్టుకోవటానికి సిరియా దేశపు రాజు రాత్రికి రాత్రి ఆ సైన్యం తీసుకొచ్చి ఆ పట్టణం అంతా కూడా ముట్టడి వేస్తాడు. ఆ దోతాను ఆ ప్రదేశం అంతా కూడా సైన్యముతో ముట్టడి వేస్తాడు. తెల్లారు లేచి చూసేవరకు ఎలీషాతో ఉన్న పనివాడు ఉన్నాడే, ఆ పనివాడు వచ్చి, అయ్యా, మన పని అయిపోయింది, మన రాజ్యాన్ని చుట్టుముట్టేసే శత్రువులు వచ్చేసి మన రాజ్యాన్ని ఆక్రమించుకుంటారు, మన రాజ్యం మొత్తం పాడు చేస్తారని భయపడిపోతున్నాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, ఎందుకంటే వారి పక్షముగా ఉన్నవారి కంటే మన పక్షముగా ఉన్నవాడు అధికుడు. ఆ మాట 16వ వచనం మనం చదువుతాం. అతడు భయపడవద్దు, మన పక్షముగా ఉన్నవారు వారికంటే అధికుడు అని చెప్పాడు. వెంటనే ఎలీషా వాడు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు కళ్ళు తెరిచి చూసినప్పుడు ఆ పర్వతంలో చుట్టూ ఉన్న శత్రువులు వెనకాల పరలోకపు సైన్యము అగ్ని రథాలతో వాళ్ళు వెనకాల నిలబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం. విశ్వాసం ఎలీషాను బట్టి దేవుడు ఆ దేశాన్ని కాపాడుతూ ఉన్నాడు. అప్పుడు రాజుగారు వెళ్ళి వాళ్ళు పట్టుకున్నారు, తీసుకొచ్చాడు. అయ్యా వెళ్ళినవాడా నాయనా, వీళ్ళని చంపేయమంటావా అడిగాడు రాజు. వద్దు వద్దు, వాళ్ళని తీసుకుని వచ్చి వారికి మీరు భోజనాన్ని ఏర్పాటు చేసి కడుపు నిండా భోజనం పెట్టండి అన్నాడు. మనం చూసినట్టు 23వ వచనం చూస్తాం. ఆ రాజ్యం 23వ వచనం చూసినట్లయితే వాళ్ళని కడుపు నిండా వాళ్ళకి భోజనం పెట్టు అని అన్నాడు. అప్పుడు ఆ శత్రువుని తీసుకుని వచ్చి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళు పంపించేసాడు. ఇక ఆ దేశంలోనికి ఇక సిరియా దేశపు దండువారు ఇస్రాయల్ దేశానికి వచ్చడానికి మానిపోయారంట. ఇంకా రానే రాలేదంట వాళ్ళ. దేని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు. అసలు ఎందుకు అంటే ఎలీషా ఒక ప్రవక్త. ఎలీషా దేవుడితో ఉన్న ప్రవక్త, రెండంతల అభిషేకం పొందుకున్న ప్రవక్త. అతనికి జరగబోయే ప్రమాదాన్ని, జరగబోతున్నటువంటి ఆ విపత్తుని దేవుడు తన దర్శనము ద్వారా ప్రార్థనలో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా నీకు జరగబోతున్న ప్రతి విపత్తుని, ప్రమాదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీకు ముందుగా తెలియపరుస్తాడు, లేదా ఆ ప్రమాదాన్ని తప్పిస్తాడు. నీ మీదకి, నీ ఇంటి మీద, నీ కుటుంబానికి వచ్చిన ప్రతి విపత్తును తప్పిస్తాడు, ప్రతి మరణం నుండి తప్పిస్తాడు. కొన్ని సమయాలు చూడండి, అయ్యో అదే ప్లేస్లో ఒక అతను చనిపోయాడంట, ఆ యాక్సిడెంట్ నాకు జరిగితే నాకేం కాలేదు. దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు.
రెండోదిగా ఎలీషా ఇక్కడ అంటాడు, విశ్వాసపు నేత్రాలతో చూశాడు. మన పక్షముగా ఉన్నవాడు వారికంటే అధికుడు అన్నాడు. మనం సేవించే దేవుడు ఎవరో ఎలీషా ఆ శిష్యుడు పెనవాడికి చెప్పాడు. ఈరోజు నువ్వు సేవించే దేవుడు ఎవరో తెలుసా? దెయ్యాన్ని చూసి భయపడతావు. ఇది మాంత్రికుల్ని సిల్లంగా శాతపడం చేసేవాడిని చూసి భయపడతావు. మన దేవుడు సర్వ సృష్టికర్త, ఆయన సైన్యములకు అధిపతి దేవుడు. కాబట్టి ఏ విషయాలు మనం భయపడకూడదు. ఆ ఎలీషా. మూడోదిగా ఆ శత్రువులను ఏ విధంగా అతను రాకుండా హతమార్చాడో మనం చూశారు కదండి. నీ శత్రువు నీ ఇంటికి వచ్చినప్పుడు వాడు కడుపు నిండా భోజనం పెడితే వాడి తల మీద నిప్పులు కుప్పగా పోసినట్టు రాయబడింది. ఆ విధంగా ఎలీషా ఆ రాజ్యాన్ని కాపాడుతూ వచ్చాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా ఆ దేవుడు మాట నమ్మి నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎలీషా ఆ రాజ్యం అంతా కూడా నిద్రపోతున్నాడు. ఎలీషా రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు. కానీ రాజ్యం అంతా ప్రజలందరూ పడుకున్నారు. కానీ ఆ ప్రజలను కాపాడటానికి పరలోకపు సైన్యము కావలిగా వచ్చి ఆ శత్రులు ఆ రాజ్యంలో అడుగు పెట్టకుండా ఆ సైన్య సమూహము కాపాడింది. దేవుని స్తోత్రం. ఈ రాత్రికాల ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రియమైన దేవుడి బిడ్డ, ఆ దేవుడి సన్నిధిలో నువ్వు కూడా ప్రార్థన చేయి. ఆ దేవుడి సన్నిధిలో నువ్వు కూడా విశ్వాసం ఉంచు. ఆ దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. ప్రతి పరిస్థితిలో నిన్ను కాపాడి నిన్ను, నీ బిడ్డల్ని, నీ భర్తని, నీ కుటుంబానికి, సమస్తానికి క్షేమాన్ని కలుగజేసి అనేకులకు నిన్ను కూడా ఒక సాక్ష్యార్థమై వాడుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి ఎలాంటి దానికి భయపడకుండా ఈరోజు ప్రభువునందు విశ్వాసం ఉంచు. ఆ వృద్ధురాలు ఆ దేవుడి వాక్కు నమ్మి ఆ మాట ప్రకారము ఆ విశ్వాసం ఉంచినప్పుడు ఆ వృద్ధురాల ద్వారా లండన్ నగరాన్ని దేవుడు కాపాడినట్లుగా ఈరోజు ఒక భార్యగా నీ ప్రార్థన ద్వారా నీ భర్తను కాపాడుతాడు, నీ బిడ్డలను కాపాడుతాడు. ఈరోజు ఒక తండ్రి ద్వారా నీ బిడ్డల్ని, నీ భార్యని కాపాడుతాడు. దేవుడి సన్నిధిలో నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థించు. ప్రతి అప్పులో నుండి, ప్రతి శత్రువుల చేతుల నుండి, ప్రతి పరిస్థితుల నుంచి నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడి అన్ని జనుల ఎదుట నిన్ను గొప్ప సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ వృద్ధురాలు ఎలాంటి విశ్వాసం కలిగి ఉందో ఈరోజు నువ్వు కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉండి ఆయన వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆ వాక్యాన్ని నమ్మి ఆ వాక్య ప్రకారం జీవించు.
ఆయన నీ జీవితంలో కూడా ఆయన అగ్ని కంచి, ఏబు చుట్టూ కలిగిన ఆ కంచిని నీ బిడ్డల చుట్టూ నీ చుట్టూ ఉంచి, ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా, ఏ శత్రువు నీ ఇంటి జోలికి రాకుండా, ఏ మరణము నీ దరిదాపుల్లోకి రాకుండా, ఏ వ్యాధి రుగ్మతలు నీ దరిచేరకుండా ఆ దేవుడు తన కంచి ఆయన కాపాడు. ఆయన కంచిలో నిన్ను భద్రంగా ఉంచి ఆయన కాపాడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి. ఆ వృద్ధురాలు ఏ విధంగా ప్రభా తన దేశాన్ని, తన పట్టణాన్ని కాపాడుకుందో, అలాగే మాకు కూడా అలాంటి విశ్వాసములో ఎదిగించండి ప్రభా. అవిశ్వాసం కాకుండా విశ్వాసం ఎదిగించి అనేకులకు మమ్మలను ఆశీర్వాదకరంగా నీ బిడ్డలు ఉంచండి. ఈ బిడ్డల భర్తని, వారి భార్యని, వారి పిల్లల్ని, వారు కలిగిన సమస్తాన్ని మీరు క్షేమాభివృద్ధి కలుగ చేసి కాపాడమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.